అందరూ కూడా ఈ మధ్య ఈ బస్ యాక్సిడెంట్స్ గురించి విని చాలా షాక్ అవుతున్నారు. ఏంటి సడన్ గా జరిగింది, సడన్ గా జరిగింది అని. యాక్చువల్లీ ద్వాపర యుగంలో పరీక్షిత్ మహారాజ్ కు ఏడు రోజుల ముందే తన చావు గురించి తెలిసింది. కానీ ఈ కలియుగంలో నెక్స్ట్ ఏడు నిమిషాల్లో ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు కదా. కాబట్టి నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. సో పరీక్షిత్ మహారాజు చాలా అదృష్టవంతుడండి, ఆధ్యాత్మికంగా చాలా గొప్ప పర్సనాలిటీ. కాబట్టి కనీసం ఏడు రోజుల ముందు తన చావు గురించి తెలిసి ఏం చేయాలనో తెలుసుకున్నాడు. కానీ ఈ కలియుగంలో నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో కూడా మనకి తెలియదు. మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి ఈ ఆధ్యాత్మికత విషయంలో? చాణక్య పండితుడు ఏం చెప్తున్నాడు తెలుసా? మనం నిజంగా ఆధ్యాత్మికంగా ముందరికెళ్లాలంటే, next life next life safe గా ఉండాలి అంటే, కృష్ణ భగవానుని మనం పొందాలి అంటే నెక్స్ట్ సెకండ్ మనకి డెత్ రాబోతుంది అనేటట్లు మనం ఈ ఆధ్యాత్మిక జీవితంలో ముందరికెళ్ళాలి. అలానే చాణక్య పండితుడు అంటున్నాడు, ఈ భౌతిక సుఖాలే నాకు చాలు, ఇందులోనే ఇలా జీవనాన్ని సాగిద్దాం అనుకునే వాళ్ళు హ్యాపీగా యా నాకు అసలు చావే రాదు అని అనుకోవచ్చు అంటున్నాడు. యాక్చువల్లీ అది ఫాల్స్ ఐడియా. అట్లా అనుకుంటే మూర్ఖత్వం అనే చెప్పాలి. కానీ మనం ఏం చేయలేం. వాళ్ళు ఈ తాత్కాలికమైన సుఖాల కోసం చావు గురించి ఆలోచించకుండా అలా జీవనాన్ని సాగిస్తున్నారు అనమాట. అది చాలా డేంజర్. సో పరీక్షిత్ మహారాజు మరణం గురించి తెలిసిన తర్వాత ఆ ఏడు రోజులు చాలా చాలా పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకున్నాడు అనమాట. ఏం చేశాడంటే ఆ ఏడు రోజులు గంగానది ఒడ్డున కూర్చొని శుకదేవ గోస్వామి నోట్లో నుంచి వస్తున్న శ్రీమద్ భాగవతాన్ని అలా విన్నాడనమాట, ఆహార నిద్రలు మానేసి. అలా శ్రీమద్ భాగవతాన్ని తన చెవులతో వింటూ వింటూ ఆత్మ శరీరాన్ని వదిలేసి శ్రీకృష్ణ భగవానుడన్న వైకుంఠాన్ని చేరింది. అలా మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక జీవనానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ నెక్స్ట్ సెకండే నా చావు రాబోతుందేమో అన్నట్లు మనం హరినామ జపం జపించుకుంటూ అన్నిటికంటే ఇంపార్టెంట్ శ్రీమద్ భాగవతాన్ని వినాలి, చదవాలి. వెంటనే మీ ఇంట్లో శ్రీమద్ భాగవతాన్ని పెట్టుకోండి, లేకుంటే హరే కృష్ణ. ఇవన్నీ మీకు నమ్మబుద్ధి కాకుంటే శ్రీకృష్ణ భగవాన్ మాటల్లో మీరే వినండి. మీ ఇంట్లో ఉన్న భగవద్గీత ఉంటే నాలుగవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో ఏం చెప్తున్నాడో కృష్ణుడు వినండి. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున. ఓ అర్జున, ఎవరైతే నా దివ్యమైన లీలాశ్రవణములు, నా జన్మలు కర్మలు అర్థం చేసుకుంటారో, వింటారో, వారు మరణం తర్వాత తిరిగి పునర్జన్మ ఇక్కడ తీసుకోరు, నా నిత్యధామాన్ని చేరుతారు అని కృష్ణుడే గ్యారంటీ ఇస్తున్నాడు.